Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి పప్పుల కర్చికాయలు. ఈ దీపావళి స్పెషల్గా మనము ఈరోజు పప్పుల కర్చికాయలు చేసుకుందాం. ఇవి దాదాపు ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ పప్పుల కర్చికాయలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాము. చూడండి, పైన క్రంచీ క్రంచీగా చూడండి ఎంత బాగున్నాయో. చేయితో చేసిన స్వచ్ఛమైన స్వీటు ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. లోపల అంతా పొడి పొడిగా చాలా బాగుంటాయి పప్పులు. నేను ఒకటి తుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో. ఈ పప్పుల కర్చికాయలు ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్లకు నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి, అలాగే హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రండి, ఇవి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి దీపావళి స్పెషల్ పప్పుల కర్చికాయలు. వీటిని పప్పులు అంటారు. మా రాయలసీమలో వీటిని పప్పులు అంటారు, తెలంగాణలో వచ్చేసి పుట్నాలు అంటారు. రాయలసీమలో స్పెషల్ అండి పప్పుల కర్చికాయలు. బెల్లంతో చేసుకోవచ్చు, అలాగే చక్కెరతో చేసుకోవచ్చు. ఈరోజు ఇది చక్కెర. ఇవి వచ్చేసి ఒక కేజీ కేజీన్నర ఉంటాయి. పడి అంటారు, సోలా అంటారు. ఇవి చూడండి, ఈ పడితోని పోసుకున్నాము. ఇది ఈ పడితోని ఈ పప్పులు చక్కెర రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు ఇవి చేసుకోవడానికి. తర్వాత ఇది వచ్చేసి భక్షాల పిండి, అంటే మైదా పిండి ప్లస్ పేని రవ్వ కలిపి భక్షాల పిండి. ఇది వచ్చేసి పూరీలు మనం తాల్చుకుంటాం కదా, వాటిపైన కవర్ కోసం ఇది తడుపుకోవాలి. ఇంకా ఇవి రెండింటిని ముందుగా మిక్సీ పట్టుకుంటున్నాం. ఇది వచ్చేసి భక్షాల పిండి తడుపుకుంటున్నాం ఇప్పుడు. ముందుగా పిండి తడుపు పెట్టుకుంటే మనము కర్జికాయలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీంట్లో చిటికెడు ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలుపుకొని వాటర్ వేసి కలుపుకోవాలి.
అయిపోయింది, ఇంకా కలిపేసింది అయిపోయింది. క్రాసా ఇటే వెళ్ళామా? ఇటే మేలు, ఇటే మేలు.
కొబ్బరి
ఒకటి చాలమా? ఒకటి చాలా వరకే చేతుల వరకే, అవి ఎవరి చేతులన్నా కానీ.
చేతుల కాడికి అడగరు, ఎవరి చేతులు అడగరు.
చూడండి, ఈ చక్కెరలో యాలకులు, తర్వాత పప్పులు, పుట్నాలు అంటారు కదా, ఇవి రెండు కలిపి మిక్సీ పట్టేసుకుందాం. పప్పుల పొడి రెడీ చేసుకోవాలి కదా.
కొబ్బరి అన్ని కలిపేటప్పుడు చేతులే.
ఆల్రెడీ మిక్సీ పట్టేశారు. మీకు ఏ విధంగా పట్టుకోవాలో మరోసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కొద్దిగా పుట్నాలు, కొద్దిగా చక్కెర, మళ్ళీ తర్వాత పప్పులు. మేము పుట్నాలు పప్పులు అంటాం. ఇవన్నీ మిక్సీ పట్టుకొని వద్దాం. మిక్సీ మూత పెట్టేసి జారుకు పెట్టేసి మెత్తని పొడి చేసుకోవడమే. చూడండి, ఈ విధంగా మెత్తని పొడి చేసేసుకోవాలి. మెత్తని పొడి చేసుకున్న తర్వాత కజ్జికాయలు ఈజీగా అల్లుకోవచ్చు. ఇలాగ మొత్తము ఆ పుట్నాలు చక్కెర మొత్తం పట్టేసుకొని వద్దాం. మొత్తం ఇంకా పప్పులు చక్కెర మొత్తం పట్టడం అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి వేసుకోవాలి. ఇంతకుముందు కొబ్బరి తురిమినాం కదా, చూడండి ఎండు కొబ్బరి వేసేసుకొని ఈ పొడిలో కలిపేసుకోవాలి. పొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రుచి చూద్దాం ఒకసారి సరిపోయిందా లేదా అనేది. చక్కెర ఇలాగ పూరిలాగా పతలాగా ఒత్తుకోవాలి, రేకు అంటారు దీన్ని. ఒత్తుకొని అమ్మ చూడండి అల్లుతా ఉంది. ఇప్పుడు ఈ పతలాగా చేసిన పూరిని ఈ విధంగా తడి బట్టలో వేసుకొని ఇప్పుడు అద్దుకున్న తర్వాత చూడండి పప్పుల పొడి, మనం ఇంతకుముందు పప్పులు అదే పుట్నాలు చక్కెర వేసి పట్టుకున్న పొడితోనే చేతితోనే ఎంత చక్కగా అల్లేస్తుంది చూడండి. వెన్నతో పెట్టిన విద్యలాగా కర్చికాయల పర్ఫెక్ట్ మా అమ్మ. నిన్న కూడా చూసినారు కదా వీడియోలో, అది మినపప్పు రుబ్బి వడలు వేసుకున్నాం.
చూడు వస్తాను.
చూడండి ఎంత సూపర్గా ఇంకా దాన్ని అల్లం అన్నట్టు ఊరికే అతికిస్తాం.
అయిపోయింది.
అల్లితే ఏం బాగుండదు, ఇట్లానే ఉంటే తినడానికి క్రిస్పీగా బాగుంటుంది. అల్లితే కొద్దిగా గట్టిగా అవుతుందని అల్లము, కానీ బాగా అతికించుకోవాలి. చూడండి ఎన్ని చేసి పెట్టిందో అప్పుడు.
2 నిమిషాలకి ఎన్ని చేసే చూడు.
ఇంకా మా ఇంట్లో దీపావళి స్పెషల్ కర్చికాయలు రెడీ అయిపోయినాయి.
ఒక పక్క రేకులు పట్టుకుంటూ ఒక పక్క ఇలాగ కర్జికాయలు పోసుకుంటూ అల్లుతుంది అమ్మ.
మరోసారి అల్లడం చూపిస్తాను చూడండి.
చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత బాగా అల్లేస్తుందో టకాటకామని.
పిండిని వేలుతో లోపలికి అల్లుకుంటా చక్కగా అల్లుతుంది
మీకు కూడా ఇలాగ చేతితో అల్లడం తెలుసా? తెలిసే నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.
చేయితోనే. కొంతమంది కర్చికాయలు వేస్తారు చూడండి, అచ్చులలో వేసి వేస్తుంటారు, కానీ మేము ఇట్లనే చేయితోనే అల్లేసుకుంటాం.
అచ్చు మిషన్ అచ్చు.
ఇదండి. ఇంకా ఇవన్నీ కాల్చినాక చూపిస్తాం.
కొంచెం ఉండు బాబు, ఎక్కువైతే ఆరుతుంది కదా, డ్రై అవుతాయి.
టేస్టీగా చాలా అద్భుతంగా ఉంటాయి.
కర్జికాయలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కాల్వడానికి సిద్ధంగా చాట్లో వేసుకుంటున్నాం. కాల్చేస్తాం. ఇక
స్టవ్ మీద ఆయిల్ పెట్టేశాను, వేడి అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి కర్చికాయలు మొత్తం అల్లినాం. ఇంక ఇప్పుడు కాల్చేసేయాలి, ఒక్కొక్కటి వేద్దాము. ఆయిల్ కాగింది, ఇంకా ఒక్కొక్కటి వేసేద్దాం. చూడండి
చూడండి కజ్జికాయలు ఎంత బాగా తెల్లగా కాలినాయి కదా. ఇలాగా బబుల్స్ చూడండి ఎంత సూపర్గా వచ్చినాయో. ఒకటి పొడి కాలిపోయింది, ఇచ్చకపోయినందుకు నూనె మాత్రం పొడి అంతా పప్పుల పొడి నేను ఆయిల్లో పడి ఆయిల్ అంతా వైట్గా అయిపోయింది. చూసి వేద్దాం, అతికిచ్చి ఇలాగా అన్నీ వేద్దాం. జారపడింది. ఇవన్నీ కాలినాక చూపిస్తా. తిప్పేసుకుందాం. ఇలాగా వేసిన వెంటనే కాలిపోతున్నాయి. నూనె చక్కగా కాలింది.
చూడండి చక్కగా వేగుతున్నాయి. నేను కూడా దగ్గర నుంచి మీకు చూపిస్తున్నాను ఎంత బాగా వేగిపోయినాయో. ఈ కర్చికాయలు మా రాయలసీమలో స్పెషల్ అండి. చాలా ఇష్టంగా తింటారు, అందరి ఇళ్ళల్లో కూడా చేసుకుంటారు. ఏ పండగ వచ్చినా ఈ కర్చికాయలు అయితే తప్పకుండా ఉంటాయి. అలాగే దసరాకు కానీ, దీపావళికి కానీ, సంక్రాంతికి అయితే ఇంకా మెయిన్ కొత్త అల్లుళ్ళకైతే ఈ కర్చికాయలు తప్పకుండా పెడుతూ ఉంటారు.
తీసేద్దాం ఇప్పుడు.
ఇంకా కాలినాయి కదా, తీసేస్తున్నాను ఇప్పుడు. చూడండి మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఎలా కాలినాయి అనేది.
చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను ఒకసారి.
ఇది మరో వాయి వేస్తున్నానండి. టకాటకా అన్నీ కాల్చేసిన తర్వాత ఎంతో రుచికరమైన పప్పుల కజ్జికాయలు రెడీ. ఈ దీపావళి స్పెషల్గా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
చూసారా, రెడీ అయిపోయినాయి కజ్జికాయలు. వావ్, బాగున్నాయి కదా. మొత్తం కాల్చాక చూపిస్తాను.
చూడండి దీపావళి స్పెషల్ పప్పుల కజ్జికాయలు రెడీ అయినాయి. ఇంకా మొత్తం అయినాక చూపిస్తా. ఇప్పుడు కొన్నే కదా కాల్చింది, అన్నీ అయినాక చూపిస్తాను. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? చల్లగా అయినాక డబ్బా నిండా చేసుకుందాం, ఓకే? వావ్, చూడండి డబ్బా నిండుగా కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. ఇంకా చక్కగా డబ్బాలు అమర్చినాను. ఎంత బాగున్నాయో తెలుసా, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఒకటి మీకు తుంచి చూపిస్తాను చూడండి. చూడండి పైన క్రంచీ క్రంచీగా, చూసారా ఎలా సౌండ్ వస్తున్నాయో? క్రంచీ క్రంచీగా, లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో, పొడి పొడిగా. వావ్, చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో. ఇప్పుడు నోట్లో వేసుకొని టేస్ట్ చేద్దాం ఎలా ఉంది అనేది. హాయ్, చూడండి టేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడే కజ్జికాయలన్నీ కాలవడం అయిపోయింది. ఇంకా ఫేస్ కూడా వాష్ చేసుకోలేదండి. మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. భలే ఉన్నాయండి. తీయ తీయని కమ్మ కమ్మని దీపావళి స్పెషల్ పప్పుల కజ్జికాయలు. ఓకేనా? ఇప్పుడు డబ్బాలో ఎన్ని ఉన్నాయో చూపిస్తే ఎన్ని కజ్జికాయలు కదా. ఇవి 1 మంత్ పాటు నిల్వ ఉంటున్నాయి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. బాయ్.